గేట్లు తీస్తే వరదే అన్నారు, కానీ అంత రాలేదు. పైగా రావాల్సిన వాళ్ళు రాలేదు. ఇప్పుడు హైకోర్టు తీర్పు కూడా ఒక బ్రేక్ లాంటిదే. మరేం చేస్తారు Revanth Reddy? ఇదే ఇప్పుడు ప్రశ్న. జస్ట్ మెజారిటీతో అధికారంలోకి వచ్చిన congress ను పార్లమెంట్ ఎన్నికల ముందు బీఆర్ఎస్ బెదిరించింది. ప్రభుత్వాన్ని పడేస్తామని, వాళ్లలో వాళ్లే పడేసుకుంటారని ఇలా రకరకాలుగా మాట్లాడారు. ఐదుగురు వెళ్లిపోయినా ప్రాబ్లమే. పైగా congress లో గ్రూపులు చాలా ఉన్నాయి. అందుకే Revanth Reddy వలసలకు తెరెత్తారు. ముందు ఎమ్మెల్సీలు, తర్వాత కొందరు ఎమ్మెల్యేలు వచ్చారు. బీఆర్ఎస్కు అసలు ప్రతిపక్ష హోదా లేకుండా చేస్తామన్నారు. ముందుగా వచ్చిన దానం నాగేందర్ సికింద్రాబాద్ పార్లమెంటు నుంచి పోటీ చేసి ఓడిపోయారు. అయితే బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా ఉండి congress టికెట్పై ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయడంపై బీఆర్ఎస్ కోర్టుకెళ్లింది. ఇది సమస్య కావచ్చని చెప్పుకుంటున్నారు. ఇప్పుడు లేటెస్ట్గా తెల్లం బాలరాజు ఇష్యూలో హైకోర్టు స్పీకర్కు ఆదేశాలిచ్చింది. నాలుగు వారాల్లో తేల్చమని చెప్పింది. అంటే వాళ్లు రాజీనామా చేయక తప్పని పరిస్థితి రావచ్చు. దీనికి రేవంత్ సిద్ధంగా ఉన్నా ఆయా ఎమ్మెల్యేలు సిద్ధపడకపోవచ్చు. పైగా congress టికెట్పై పోటీ చేసిన వాళ్లకే క్యాబినెట్లో చోటు అని congress స్పష్టంగా చెప్పేసింది. సో ఆ ఆశలు కూడా పోయాయి. దీంతో కొందరు వెనక్కు తగ్గారని చెప్పుకుంటున్నారు. Revanth Reddy దగ్గర ఉన్న ఆయుధం ఒక్కటే. ప్రతి ఒక్కరి గురించి, వారి లోటుపాట్ల గురించి లోతుగా తెలుసు. ఎవరికి ఎక్కడ ఎలాంటి ల్యాండ్ ఉందో, అందులో ప్రాబ్లం ఏంటో, ఆ సర్వే నంబర్లు ఏంటో కూడా నోటితో చెప్పేస్తారు Revanth Reddy. ఆ ఆయుధం ప్రయోగిస్తే ఎవరైనా వచ్చి ఓకే చెప్పాల్సిందే. ఇప్పటికే హైడ్రా కూడా ఓ రేంజ్లో పనిచేస్తోంది. ఇప్పుడు మాత్రం సీఎం అనుకున్నట్లు వలసలు కొనసాగుతాయా లేక బ్రేక్ పడుతుందా అన్నదే చర్చ. అదే అయితే ఇప్పటికింతే అని congress సరిపెట్టుకోవాల్సిందేనా అని కూడా చెప్పుకుంటున్నారు. ఈ పరిణామాలు బీఆర్ఎస్కు మాత్రం కాస్త ఊపిరిచ్చాయని చెప్పొచ్చు. ఎందుకంటే పార్లమెంట్ ఎన్నికల్లో జీరో రావడంతో అయిపోయింది ఇక పార్టీ పని అనే టాక్ మొదలైంది. కేసీఆర్ ఇప్పటికీ బయటకు రావడం లేదు. కేటీఆర్, హరీష్ రావులు అదే పనిగా ప్రభుత్వంపై దాడి చేస్తున్నా గ్రౌండ్లో అంత రియాక్షన్ అయితే రావడం లేదు. ఇప్పుడు సీఎం Revanth Reddy ఎలాంటి వ్యూహం వేస్తారా అని అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.